ఈ సంవత్సరము ఎనిమిది కొత్త మెడికల్ కాలేజెస్ని ప్రారంభించింది అధ్యక్ష. గత సంవత్సరంలో ఇష్యూ చేసిన జీవోస్ ఆగస్ట్ సెప్టెంబర్లో, ఆ తర్వాత మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ఎనిమిది కొత్త medical colleges with intake capacity of fifty seats, infrastructure లోపము, హాస్పిటల్ ఫుల్ స్ట్రెంత్గా లేకుండే, రెంటెడ్ బిల్డింగ్సు, దానికి తోడు ఎన్ఎంసిలో నామ్స్ మారినాయి. గతంలో ఎన్ఎంసి పర్మిషన్ ఇచ్చిన ఒకసారి ఐదు సంవత్సరాల హెచ్ఆర్ఏ కానీ, బెడ్సే కానీ, ఎక్విప్మెంటే కానీ గతంలో అడగకపోతుండే, ఫేజ్ మేనర్గా ఇయర్ వైజ్గా అప్గ్రేడ్ చేసుకుంటూ పోతుంటిమి. కానీ ఈసారి ఎన్ఎంసి నామ్స్ మారి ఐదు సంవత్సరాల హెచ్ఆర్ ఒక్కసారి చూపెట్టాలి. దానికి తోడు ఈ ఏబార్ సిస్టమ్ అనేది ఒకటి, Aadhaar enable biometric attendance system అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేసిర్రు. తర్వాత సీసీటీవీ కెమెరాసు, ఒక్కసారి ఐదు సంవత్సరాలే ఇరవై ఒక్క డిపార్ట్మెంట్స్ యొక్క ప్రొఫెసర్సే కానీ, అసోసియేట్ ప్రొఫెసర్సే కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్సే కానీ, వీళ్ళందరినీ సంవత్సరానికి అరవై మూడు మంది, అంటే ఈ ముగ్గురు, ఇంకా ట్యూటర్సు, సీనియర్ రెసిడెంట్సు ఇవన్నీ కాకుండా, అంటే ఓవరాల్గా ఐదు సంవత్సరాలకు సంబంధించి నా ఐదు వందల నాలుగు మందిని టీచింగ్ ఫ్యాకల్టీని విత్ బయోమెట్రిక్ ఎవిడెన్స్ అన్నిటి కూడా మేము సమర్పించాలి. గతంలో సంవత్సరానికి డెబ్బై రెండు మంది ఉంటే సరిపోతుండే, over a period of five years adjust అవుతుండే. దానికి ప్రభుత్వం చాలా ఎక్సర్సైజ్ చేసి ప్రమోషన్సు, ట్రాన్స్ఫర్సు, కాంట్రాక్టు ఈ రకంగా సుమారు ఐదు ఐదు వందల నలభై మందిని ఈ ఎనిమిది కాలేజీలలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి హాస్పిటల్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్స్ ఉన్నా, వంద బెడెడ్ హాస్పిటల్స్ ఉన్నా two twenty is the minimum for intake of fifty seats. ఆ రెండు వందల ఇరవై పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ చేసి ఎన్ఎంసి నాలుగు అంగీకరించి మళ్ళీ నాలుగుని రిజెక్ట్ చేసే పరిస్థితి ఉంటే మళ్ళీ అప్లైట్ అథారిటీకి అప్పీల్ చేసుకొని విజయవంతంగా ఎనిమిది కాలేజీలను మంజూరు చేసుకొని ఇలా ఎనిమిది కాలేజీలో కూడా ఈ అడ్మిషన్స్ అయినాయి అధ్యక్ష. ఈ ఎనిమిది కాలేజీలు కూడా విజయవంతంగా నడిపించే దిశగా మేమున్నాం అధ్యక్ష. ఇకపోతే ఆ ప్రభాకర్ గారు అన్నట్టు వారు లేవనెత్తిన రెండు మూడు అంశాలు ఉన్నాయి అధ్యక్ష.
ఒకటి ఎక్విప్మెంట్ విషయంలో ఎక్విప్మెంట్ విషయంలో హాస్పిటల్లో ఎక్విప్మెంట్ ఉన్నది, కానీ ఎక్విప్మెంట్ పనిచేస్తలేదు, లేదా ఎక్విప్మెంట్ ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఎక్విప్మెంట్ లేదు. ముఖ్యంగా ఎంఆర్ఐ కానీ, సిటీఏ కానీ, సిఆర్ఏ కానీ, అల్ట్రాసౌండే కానీ, ఇలాంటి క్యాథలాబే కానీ ఇలాంటి ఎక్విప్మెంట్ లేదు. ఉన్న టెక్నీషియన్స్ లేరు. టెక్నీషియన్స్ ఎక్విప్మెంట్ ఉన్నా కొన్ని జాగాల ఎక్విప్మెంట్ పనిచేస్తలేదు అనే విషయం అవాస్తవం అధ్యక్ష, కొంత కొంత మేరకు అది వాస్తవమే. మన ఓవరాల్ సుమారు రెండు వేల ఐదు వందల పైచిలుకు ఎక్విప్మెంట్ ఉన్నది. డిఎంఏ కానీ లేదా వైద్య విధాన పరిషత్లను కానీ, కానీ ఈ మధ్య కాలంలో ఆ ఎక్విప్మెంట్ కంప్లీట్ ఎక్విప్మెంట్ని ఒక ప్రత్యేకంగా సెల్ని ఏర్పాటు చేసి ఆడిట్ చేసి ఆ ఈ ఒక పోర్టల్ ఉంది అధ్యక్ష. ఆ పోర్టల్ ద్వారా above five lakhs above five lakhs machinery ఏది ఉన్నా దానికి యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్టు యావరేజ్గా ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఎక్విప్మెంట్ పనిచేస్తుంది. దానికి మళ్ళీ టెక్నీషియన్స్ అవసరము, బయోమెడికల్ ఇంజనీరే కానీ వాళ్ళు అవసరము. వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆడిట్ చేసి ఆడిట్ ద్వారా వచ్చిన రిపోర్ట్ మీద ఒక శాశ్వత పరిష్కారం చేయాలి. ఎక్విప్మెంట్ ఎప్పుడు పనిచేయాలి. ప్రధానంగా ఎంఆర్ఐ ఎక్విప్మెంట్ అనేది కేవలం హైదరాబాదులో గాంధీ, ఉస్మానియా, నిమ్స్లో, దానికి తోడు వరంగల్ ఎంఆర్ఐ ఎక్విప్మెంట్ ఉంది, మిగతా జాగాలో లేదంటే అవసరాన్ని బట్టి ఉదాహరణకు నిజామాబాదే కానీ లేదా ఆదిలాబాదే కానీ ఎక్కడైతే ఎంఆర్ఐ ఎక్విప్మెంట్ అవసరం ఉందో, ఎక్కడెక్కడ ఎక్విప్మెంట్ అవసరం ఉందో అక్కడ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసి దానికి సంబంధించిన హ్యూమన్ రిసోర్సెస్, బయో బయోమెడికల్ టెక్నీషియనే కానీ వాళ్ళని కూడా నియమించే దిశగా మా కృషి ప్రయత్నం ఉంటుంది త్వరలోనే. ఎందుకంటే ఇది చాలా అవసరము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ హెచ్ఆర్ ఎంత అవసరమో మనకు హాస్పిటల్కు ఇన్ఫ్రాస్ట్రక్చరు, హెచ్ఆర్, డ్రగ్స్, ఫార్మసిస్టు ఇవన్నీ ఎంత అవసరమో ఈ బయోమెడికల్ ఇంజనీర్ టెక్నీషియన్ కూడా అంతే అవసరం కనుక కొద్ది త్వరలోనే దీనిపైన ఒక నిర్ణయం తీసుకునేసేసి ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష. దానికి తోడు వచ్చే సంవత్సరం ఇంకేదైనా మెడికల్ కాలేజ్ మీరు స్థాపించబోతున్నారా అని చెప్పి ఒక ప్రశ్న ఉత్పన్నమైంది అధ్యక్ష, అడిగారు. కొడంగల్లో ఇంకొక మెడికల్ కాలేజు రాబోయే సంవత్సరంలో ప్రారంభించబోతున్నాం అధ్యక్ష. ఇకపోతే మా నర్సిరెడ్డి గారు అడిగింది ఒకటి టీ డయాగ్నోస్టిక్ సంబంధించింది. ఆ తర్వాత ఈ పీ ఇమ్మీడియట్గా టెస్ట్ చేసే బ్లడ్ బ్లడ్ పరీక్షలు, రక్త పరీక్షలు చేసేది ఆ మెకానిజం అందరు ఉన్నదా లేదా అంటే ఉన్నది, దాన్ని కొద్దిగా స్ట్రెంగ్తన్ చేయాలి. ఆ స్ట్రెంగ్తన్ చేసే దిశగా మా కృషి ఉంటుంది. ఇకపోతే ఈజేహెచ్ఎస్ స్కీమ్లో ఈ మిగతా ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్త్ కార్డ్స్ ఇస్తారా అని చెప్పేసి అన్నారంటే we'll examine it, will come back and will report మీ ద్వారా గౌరవ సభ్యులు తెలియజేస్తాను అధ్యక్ష.
M S Prabhakar.
Sir, ఈరోజు మనం ఒక స్టడీ చేసినప్పుడు మన telangana లో చాలా క్యాన్సర్ ఆ, ఆ, రోగులు చాలామంది వస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ చాలా వస్తున్నాయని చెప్తా ఉన్నారు. మన క్యాన్సర్ హాస్పిటల్లో వాళ్ళు మొబైల్ స్క్రీనింగ్కి ఒక వెహికల్ పెట్టినారు అధ్యక్ష.